హలో అండి, ఎప్పుడు చేసే విధంగా కాకుండా Senagala Talimpu ఇలా చేయండి, చాలా బాగుంటుంది. స్నాక్ ఐటెంలా తినచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కూడా తినచ్చు, హెల్త్కి చాలా మంచిది. ఒక కప్పు శనగల్ని నైట్ అంతా కూడా నానబెట్టుకుని ఈ విధంగా కుక్కర్లో వేసుకుని శనగలు మునిగేంత వరకు కూడా నీళ్లు పోసుకుని మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుని కుక్కర్ మీద మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వచ్చేంత వరకు కూడా శనగల్ని ఉడికించుకోవాలి. చాలా మంచిదండి ఈ శనగలు, పిల్లలకి పెద్దవాళ్ళు కూడా చక్కగా తినొచ్చు. మీరు బ్రేక్ఫాస్ట్లా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్ ఐటెంలా కూడా చేసుకోవచ్చు. మూడు విజిల్స్ వచ్చాక ప్రెషర్ పోయిన తర్వాత చూడండి మీకు శనగలు అనేవి ఎంత చక్కగా ఉడికిపోయి ఉంటాయో చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ శనగలకి మనం ఒక పొడి అన్నది తయారు చేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, ఒక రెబ్బ కరివేపాకు, మూడు ఎండుమిర్చి మిక్సీ జార్లో వేసుకుని బరగ్గా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి, అప్పుడే రుచిగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకుని నూనె బాగా వేడైన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆవాలన్నది వేసుకోవాలన్నమాట. ఇలా ఆవాలు వేసుకున్న తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోండి. చాలా బాగుంటుందండి. మీరు కొబ్బరి పొడి ఇలా చేసుకుని పచ్చి కొబ్బరి పొడి వేసుకుంటే, ఇలా ఒక రెబ్బ కరివేపాకు వేసుకున్నాక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా వేగవసలేదు, కాస్త పచ్చిగా ఉంటేనే తినేటప్పుడు పంట కింద తగులుతూ రుచిగా ఉంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే కాస్త ఇంగువ అన్నది వేసుకోండి. ఈ విధంగా లెంగం వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి శనగలు మొత్తం కూడా వేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఈ నూనెలో వేగనివ్వండి శనగలు, అప్పుడు రుచిగా ఉంటాయన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ టైంలో ఇలా శనగలు చక్కగా తాలింపు పెట్టి పెడితే ఇష్టంగా తినేస్తారండి. నిమ్మకాయ పిండి ఇచ్చినట్లయితే. ఇలా రెండు నిమిషాల తర్వాత మీరు రుచికి తగ్గట్టుగా సాల్ట్ మరొకసారి వేసుకోండి. ఉడికించ మనం ఉడికించినప్పుడు సాల్ట్ వేసాం కనుక చూసుకుని వేసుకోవాలి సాల్ట్ అనేది. ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఇందాకలా పచ్చి కొబ్బరి పొడి రెడీ చేసుకున్నాం కదా, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసి ఆ కొబ్బరి పొడి మొత్తం కూడా వేసేయండి. వేసేసుకున్న తర్వాత ఒక క్యారెట్ తీసుకుని మీడియం సైజు అది కూడా తురుముకుని క్యారెట్ తురుము కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత చక్కగా మంటని మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకుని ఈ పచ్చి కొబ్బరి పచ్చిదనం పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇలాగా చక్కగా వేగిన తర్వాత చివరన కాస్త చల్లారాక నిమ్మరసం వేసుకుని తింటే ఎంత బాగుంటుందంటే ఈ తాలింపు చాలా చాలా బాగుంటుందండి, Senagala Talimpu. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. కొబ్బరి పచ్చిదనం మనకి పోయేంత వరకు కూడా చూడండి ఇలాగా వేయించుకోవాలన్నమాట. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారండి, చాలా చాలా బాగుంటుంది తాలింపు. మీరు ప్రసాదంలా కూడా చేసుకోవచ్చు. ప్రసాదంలో చేసేటప్పుడు ఉల్లిపాయ వేయకుండా చేయండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.